Welcome to my channel BANK NIFTY MASTER'S. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని 762 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 51,002 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో యాక్చువల్లీ మనకు ఒక బిగ్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది మండే మార్కెట్. సో దీన్ని బట్టి మీకు ఏంటి మార్కెట్ అనేది ఒక ఇంకా ఫాలో అయిపోతుందని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఈ వీక్ చూస్తే మార్కెట్ అనేది కంప్లీట్ గా పాజిటివ్ గానే క్లోజ్ అయింది అనమాట. సో మీరు ఏమి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. మార్కెట్ అనేది ఇంత గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, మళ్ళీ క్లోజ్ అయింది, మళ్ళీ ఏమైనా ట్రాక్ మూమెంట్ జరుగుతుందా లేదంటే మార్కెట్ మళ్ళీ ఎటు అయిపోతుందో చెప్పలేము అంటే నేను నా సజెషన్ ఏంటంటే ఫ్రెండ్స్, సో బీటీఎస్టీ కానీ ఎస్టీబీటీ కానీ కొంచెం అవాయిడ్ చేయండి ఈ కొన్ని coming days. At the same time మీరు మార్కెట్లోని అంటే లాంగ్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్ మార్కెట్ అసలు సిచ్యువేషన్ అనేది బాగాలేదు. సో లాంగ్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ కూడా అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే ఒక 1 ఇయర్ వరకు కొంచెం రిస్కీగానే ఉంటుంది మార్కెట్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ లో మార్కెట్ అయితే గ్యాప్ అప్ అవుతుందని మనం చెప్పాము. అదే విధంగా గ్యాప్ అప్ అయితే అయింది. సో మార్కెట్ అనేది ఒక బిగ్ move అనేది జరిగింది, పాజిటివ్ గానే మార్కెట్ అనేది క్లోజ్ అయింది అనమాట. సో ఎక్కడ మనం భయపడాల్సిన అవసరం లేదు, మార్కెట్ అనేది ఈ రేంజ్ లోనే ఉంది. సో ఈ రేంజ్ లో ఇంకా కన్సల్టేషన్ అయ్యి మార్కెట్ పైకి వెళ్తుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో మండే మార్కెట్ లో ఒక 2 క్యాండిల్స్ వచ్చి దాని తర్వాత మండే మార్కెట్ అంటే I mean to say Monday holiday కాబట్టి ట్యూస్డే మార్కెట్ కొంచెం ఇదై సో మార్కెట్ అనేది కొంచెం పైకి వెళ్తుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంది. ఏదైనా సరే థర్స్డే మాత్రం ఒక move ఉంటుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లో వీడియో అందులో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం ట్యూస్డే వీడియోలో కలుద్దాం. మన వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఏం భయపడాల్సిన అవసరం లేదు, మార్కెట్ అనేది పాజిటివ్ గానే ఉంటుంది, పాజిటివ్ గానే రికవరీ అవుతుంది. సో ఒక బిగ్ గ్యాప్ డౌన్ అనేది కొంచెం ఒక మార్కెట్ ని కుదేలు చేసినట్టే, కానీ at the same market recover అవుతుందని మనకు తెలుసు క్లియర్ గా. సో మీకు దీనికోసం ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో చాలా మంది నాకు మెసేజ్ చేశారు అన్నమాట, కొంచెం భయంగా ఉంది, ఏం చేయమంటారు ఏంటి అని. సో నేనైతే నా సజెషన్ అయితే బీటీఎస్టీ ఎస్టీబీటీ కానీ ఇవేం చేయొద్దు. అట్ the same time మీరు కొంచెం ఎలా అంటే ఆప్షన్ సెల్లింగ్ కూడా కొంచెం రిస్కీ అనమాట ఈ సిచ్యువేషన్ లో. సో ఆప్షన్ బయింగే బెటర్ నన్ను అడిగితే. సో that minimal points తో బయటకు వచ్చేయడం బెటర్ అనమాట ఈ సిచ్యువేషన్ లో. మరి మాక్సిమం పాయింట్స్ క్యాప్చర్ చేసుకుందాం అనే ఒక ఆవేశం అయితే వద్దు. సో అలా ఆవేశపడితే నా భారీగా నష్టపోతారు. ఓకేనా ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా. Thanks for watching.